సమాజంలో ఆడపిల్లలు ధైర్యంగా ముందుకు వెళ్లేందుకు ప్రీ సమ్మర్ క్యాంప్ నిర్వహిస్తున్నామని పోలీస్ కమిషనర్ సాయి చైతన్య స్పష్టం చేశారు. ముఖ్యంగా ఆడపిల్లలకు ఆత్మరక్షణ, ఆత్మస్థైర్యం పెంపొందించడం, నేరాల పట్ల అవగాహన కల్పించడం శిబిరం ముఖ్య ఉద్దేశమన్నారు. నిజామాబాద్ జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఈ నెల 25 నుండి మే 2 వరకు వారం రోజుల పాటు నగర శివార్ ఆర్మూర్ రోడ్లోని ఆర్బీవీఆర్ఆర్ స్కూల్లో ఫ్రీ సమ్మర్ క్యాంప్ నిర్వహిస్తున్నారు. శుక్రవారం రోజు పోలీస్ కమిషనర్ పి సాయి చైతన్య జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ పాఠశాలలోని చదువులకు సమ్మర్ క్యాంపులకు చాలా తేడాగా ఉంటుందన్నారు. నిత్య జీవితంలో విద్యార్థినులు ఎలా ఉండాలి, ఎలా చదువుకోవాలి, ఎలా భవిష్యత్తులో ముందుకు వెళ్ళాలి, ఏవైనా సమస్యలు ఉంటే ఎలా ఎదుర్కోవాలి అనే ప్రతి ఒక్క అంశంపై క్లుప్తంగా వివరించడం ఈ క్యాంపు ముఖ్య ఉద్దేశమని వివరించారు. విద్యార్థులకు ముఖ్యంగా ఆడపిల్లలకు ఆత్మరక్షణ, ఆత్మస్థైర్యం పెంపొందించడం, నేరాల పట్ల అవగాహన కల్పించడం, తమను తాము రక్షించుకోవడానికి అవసరమైన నైపుణ్యాలను, ధైర్యాన్ని ఎలా పొందాలనే దానిపై శిబిరంలో వారు శిక్షణ పొందుతారు.